Hello నమస్తే, నేను జర్నలిస్ట్ ynr. ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ ప్రతిపక్షాలపైన విమర్శలు చేస్తున్న సందర్భంలో ప్రధానంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాలపైన విమర్శలు చేస్తున్న సందర్భంలో ఎప్పుడూ వాడే మాట dusta chathustayam. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీకి ప్రధానంగా ప్రతిపక్షానికి తోడుగా మరో రెండు పత్రికలను కూడా ఆయన చేర్చి dusta chathustayam అంటూ దాదాపు మూడేళ్లుగా క్యాంపెయిన్ చేస్తూ వస్తున్నారు. ఈ క్యాంపెయిన్ చేస్తూ వస్తున్న క్రమంలో ఆ దుష్ట చతుష్టయంలో భాగంగా ఆయన చెప్తూ ఉన్న కొన్ని పత్రికలు మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం, ప్రజల కోణంలో ఉన్నాం, ప్రజల కోసం పనిచేస్తున్నాం అంటూ చెప్తూ వస్తున్నాయి. బట్ వాళ్ళంతా ఎప్పటికప్పుడు ప్రూవ్ చేసుకుంటూనే ఉన్నారు. నేను కూడా చెప్తున్నాను, నేను ఎండార్స్ చేస్తున్నాను, వాళ్ళు ప్రూవ్ చేసుకుంటున్నారు, తెలుగుదేశం పార్టీ కోసం మాత్రమే పనిచేస్తున్నారు తప్ప ప్రజల కోసం కాదు అని. దానికి సంబంధించి అనేక వీడియోలు చేశాను, అనేక సందర్భాల్లో వాళ్ళ రాతలను కూడా జర్నలిస్ట్ ynr ద్వారా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. ఏం ఆశించి ఏ సందర్భంలో ఎలా రాస్తున్నారు, ఎందుకు రాస్తున్నారు, గతంలో ఏం రాశారు, ఇప్పుడు ఎందుకు రాస్తున్నారు, ఇప్పుడు ఎలా ఎందుకు రాశారు అనే దానికి సంబంధించి అనేక ఎగ్జాంపుల్లో వాళ్ళను వాళ్ళ వ్యవహార శైలిని, వాళ్ళు ఎందుకు ఇలా రాస్తున్నారు అనే దాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. చాలా సందర్భాలు, అనేక సందర్భాల్లో చేశాను. సో ఈ గడిచిన మూడేళ్ళుగా జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాట నిజమే, మేము dusta chathustayam మీరు అనుకోండి, ఏమని అనుకోండి, మేము మీకు మీరు అనుకుంటున్న ఆ నలుగురిలో మేము ఒక్కరమే అని ఈరోజు eenadu పత్రిక ప్రూవ్ చేసుకుంది. సరిగ్గా ఎన్నికలకు ముందు రోజు eenadu పత్రిక మొదటి పేజీలో ఎవరి పేరు ప్రస్తావన చేయకుండా, eenadu మేనేజ్మెంట్కు సంబంధించిన ఆలోచన ఇది అని చెప్పకుండా, రామోజీరావు గారు రాశారు అని కూడా చెప్పకుండా ఫస్ట్ పేజీలో ఓ బాక్స్ కొట్టి జగన్మోహన్ రెడ్డి సర్కారు పైన విషం చిమ్మే ప్రయత్నం చేస్తూ వచ్చింది. సో దానికి సంబంధించి గడిచిన ఐదేళ్లుగా ఏం రాస్తున్నారో, ఎటువంటి వార్తలు రాస్తున్నారో అవే వార్తల్ని రాస్తూ, అవే వార్తల్ని సమప్ చేస్తూ ఒక ప్రయత్నాన్ని, ఒక విషం చిమ్మే ప్రయత్నాన్ని eenadu పత్రిక చేసింది. దాని ద్వారా మేము మీరు అనుకుంటున్న దుష్ట చతుష్టయంలో భాగమే అని ప్రూవ్ చేసుకున్నట్లయింది. సో గతంలో కూడా, గతంలో రాజశేఖర రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న సందర్భంలో కూడా eenaduకి రాజశేఖర రెడ్డి గారికి మధ్య వార్ జరుగుతూ ఉండేది. ఈ వార్ చాలా హుందాగా ఉండేది. ఆ సమయంలో రాజశేఖర రెడ్డి గారి లేఖల్ని eenadu తమ పత్రికలో ప్రచురించేది. ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు కొన్ని విమర్శలు చేసిన సందర్భంలో రామోజీరావు గారు తన పేరుతో తన పేపర్లో ఒక ఆర్టికల్ కూడా ప్రచురించేవాళ్ళు, ఆయన వర్షన్ ఏంటో కూడా చెప్పేవాళ్ళు. బట్ ఈరోజు వాళ్ళు రాసిన ఈ రాతల్లో, ఈరోజు వాళ్ళు ప్రస్తావించిన ఈ బాక్స్లో రాసిన ఈ వార్తలో ఎక్కడా కూడా రామోజీరావు గారి పేరు లేదు, లేదా eenadu వర్షన్ ఇది అని లేదు. eenadu వర్షన్ జనరల్గా ఎడిటోరియల్లో రాస్తుంటారు, పేపర్కి సంబంధించిన పాలసీ, పేపర్కి సంబంధించిన ఏం చెప్పాలనుకుంటుంది అనేది ఎడిటోరియల్లో ఉంటుంది, ఆ పత్రికకు సంబంధించిన సంపాదకీయంలో ఉంటుంది. బట్ ఇక్కడ మాత్రం ఫస్ట్ పేజీలో జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి అది చేశాడు, జగన్మోహన్ రెడ్డి ఇది చేశాడు అంటూ రాసి అది ఎవరు రాశారో అనేది తెలియకుండా ముసుగేసుకుని రాసినట్టు కనపడుతుంది. సో ధైర్యంగా eenadu పత్రిక యాజమాన్యం ఇది అనుకుంటోంది అని రాసి ఉండొచ్చు, లేదా రామోజీరావు గారి వర్షన్ ఇది అని రాసి ఉండొచ్చు. కా అలా కాకుండా ఫస్ట్ పేజీలో మీ మీరు ఈ వార్త వేశారు అంటే ఎవరికి భయపడ్డారు? ఎందుకు ఆ పేర్లు eenadu పత్రిక యాజమాన్య వర్షన్ ఇదని కానీ రామోజీరావు గారి వర్షన్ ఇదని కానీ రాయలేదు? మీ పేర్లు రాయనంత మాత్రాన అది మీ వర్షన్ అని చెప్పిన ప్రజలు అనుకోరనుకుంటున్నారా? ఏం గుర్తు చేద్దాం అనుకుంటున్నారు? సో మూడేళ్ళుగా నాలుగేళ్ళుగా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నది నిజమే అని ఈరోజు eenadu ఎండార్స్ చేసినట్టు కదా ఇది. ఆంధ్రప్రదేశ్లో స్కూల్స్ చాలా దారుణమైన పరిస్థితికి పడిపోయాయని మీరు రాశారు. మిగతా అంతా నేను లోపలికి వెళ్తే చాలా ఉంటుంది, ఒక గంట గంటన్నర మాట్లాడాలా. ఇది ఒక్క ఎగ్జాంపుల్ ఇస్తా. ఆంధ్రప్రదేశ్లో స్కూల్స్ పరిస్థితి అస్తవ్యస్తం అయిపోయింది అని రాశారు. రేపు కోట్లాది మంది ప్రజలు ఆంధ్రప్రదేశ్లో స్కూల్స్లో ఉన్న పోలింగ్ బూత్ల దగ్గరికి వెళ్ళి ఓట్లు వేస్తారు. వాళ్ళంతా ఏమనుకుంటారు? మీరు చెప్పింది నమ్మి హైదరాబాద్ నుంచి చాలామంది వెళ్ళారు కాబట్టి ఓటు వేయడానికి ఆంధ్రప్రదేశ్లో మొత్తం స్కూల్స్ అన్నీ అస్తవ్యస్తం అయిపోయాయి, విద్యా వ్యవస్థ నాశనం చేశాడు, ప్రభుత్వ బడులను నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని eenadu పత్రిక మొదటి పేజీలో ఎన్నికలకు ముందు రోజు రాసింది. సరే, మనం ఇక్కడికి వెళ్ళి అర్జెంటుగా ఆంధ్రప్రదేశ్ను బాగు చేయాలి అని అనుకొని ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ కోసం వెళ్ళిన ప్రజలు అక్కడ స్కూల్స్కి వెళ్ళి స్కూల్స్లో ఏం విధ్వంసం అయిందో చూసి నిజమే రామోజీరావు గారు చెప్పింది అని జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటు వేయాలని మీరు కోరుకుంటున్నారు. బట్ ఆంధ్రప్రదేశ్లో కోట్లాది మంది ఓట్లు వేయడానికి స్కూల్స్కి పోలింగ్ బూత్లకు వెళ్తున్న సందర్భంగా అక్కడ స్కూల్స్లో జరిగిన అభివృద్ధి వాళ్ళ కళ్ళకు కనపడుతుంది కదా, వాళ్ళ మనసుకు వినపడుతుంది కదా. ఒక అరగంటో గంటో లేకపోతే కొన్నిసార్లు గంటన్నరో క్యూలో నిలబడి అక్కడ స్కూల్ ఎలా ఉందో చూసే పరిస్థితి ఉంటుంది కదా. అది చూసినప్పుడు మీరు రాసిందంతా అబద్ధమని తెలిసిపోతుంది కదా. ఇది భవిష్యత్తులో మీ పత్రిక మనుగడకే ప్రమాదం కదా. విశ్వసనీయత, మీ పత్రిక విశ్వసనీయత కూడా ప్రమాదంలో పడిపోతుంది కదా. సో మొత్తం ఐదు కోట్ల మంది ముందు మీరు ఒక అబద్ధాల కోరుగా నిలిచిపోతారు కదా. మీరు అబద్ధం చెప్తున్నారనే విషయం తేటతెల్లమైపోతుంది కదా. మీరు మిగతా విధ్వంసం అయిపోయింది, నష్టం అయిపోయింది, ఇంకేదో ఇంకేదో కళ్ళి కంటికి కనపడదేమో కానీ స్కూల్స్ అయితే కనపడతాయి కదా, అవే ఎగ్జాంపుల్స్ కదా. సో ఇటువంటి ముసుగేసుకొని రా వార్తలు రాసి మీ విషయాన్ని పేపర్ మీద పెట్టి మీరు జగన్మోహన్ రెడ్డి చెప్తున్న dusta chathustayamlo మేము భాగమే అని ఎండార్స్ చేసినట్లుగా అనిపించింది ఈరోజు eenadu పత్రిక రాసిన కథనం.